బంగ్లాదేశ్తో 2 టెస్టుల సిరీస్ సెప్టెంబర్ 19 నుంచి ప్రారంభం కానుంది. తొలి టెస్టు కోసం భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. సీనియర్లతో పాటు కుర్రాళ్లకు అవకాశం ఇచ్చింది. కెప్టెన్ గా రోహిత్ శర్మ కొనసాగుతుండగా వికెట్ కీపర్లు రిషబ్ పంత్, ధ్రువ్ జూరెల్ను తీసుకుంది. అయితే ఇక్కడే బీసీసీఐ సెలక్షన్ కమిటీ వ్యవహరించిన తీరు అభిమానులను అయోమయానికి గురి చేసింది. రోహిత్ కు డిప్యూటీగా ఎవరిని నియమించలేదు. దీంతో బుమ్రా అభిమానుల్లో కొత్త చర్చకు తెరలేపింది. గత సిరీస్లో బుమ్రాకు వైస్ కెప్టెన్సీ బాధ్యతలను బీసీసీఐ అప్పగించింది. కానీ ఈసారి మాత్రం బుమ్రానే కాకుండా ఏ ఇతర ప్లేయర్లను కూడా రోహిత్ శర్మ డిప్యూటీగా ప్రకటించలేదు. ఈ మార్పుపై ఫ్యాన్స్ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రోహిత్ శర్మ తర్వాత జట్టు కెప్టెన్ గా బుమ్రాకే ఎక్కువగా అవకాశాలు ఉంటాయని భావిస్తున్న వేళ బీసీసీఐ తీరు విస్మయానికి గురి చేస్తుందని క్రికెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ కూడా రేసులో ఉన్నప్పటికీ వారితో పోలిస్తే బుమ్రాకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ముగ్గురులో ఎవరిని వైస్ కెప్టెన్ గా నియమించకపోవడం గమనార్హం. అయితే తెలుస్తున్న సమాచారం ప్రకారం అటు వన్డే, టీ20లకి వైస్ కెప్టెన్ గా ఉన్న శుభమన్ గిల్ కే టెస్టుల్లో వైస్ కెప్టెన్సీ ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. అన్ని ఫార్మేట్లకు ఫ్యూచర్ కెప్టెన్ గా ఒకరినే నియమించాలని బీసీసీఐ సెలెక్టర్లు ఆలోచిస్తుండమే ఇందుకు కారణం. అయితే ఈ క్రమంలోనే బీసీసీఐకి ఓ పెద్ద పరీక్ష ఎదురైంది. శుభమన్ గిల్ టెస్టుల్లో ఓపెనర్ గా కాకుండా థర్డ్ ప్లేస్ లో వస్తున్నాడు. దీంతో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనర్ గా బరిలోకి దిగుతుండడం, శుభమన్ గిల్ థర్డ్ ప్లేస్ లో పెద్దగా రాణించలేకపోతున్నాడు. అటు దులీప్ ట్రోఫీలో కూడా ఓపెనర్ గా బరిలోకి దిగి పెద్దగా రాణించలేదు. దీంతో శుభమన్ గిల్ టెస్టు కెరియర్ సందిగ్ధంలో పడింది. బంగ్లాదేశ్ తో జరగబోయే 2 టెస్టుల సిరీస్ లో మరోసారి మూడో స్థానంలో బరిలోకి దిగనున్నాడు శుభమన్ గిల్. ఒకవేళ ఈ సిరీస్ లో రాణించలేకపోతే వైస్ కెప్టెన్ గా నియమిస్తే సమస్య వచ్చి పడే అవకాశం ఉండడంతో ఈ బంగ్లాదేశ్ తో జరిగే 2 టెస్టుల సిరీస్ కు వైస్ కెప్టెన్ లేకుండానే టీమిండియా బరిలోకి దిగనుంది. ఒకవేళ ఈ సిరీస్ లో శుభమన్ గిల్ రాణించలేకపోతే తదుపరి వైస్ కెప్టెన్సీ బాధ్యతలు రిషబ్ పంత్ లేదా జస్ప్రీత్ బుమ్రాలలో ఒకరిని బీసీసీఐ ఎంచుకునే అవకాశం ఉంది.